నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న, మీ పేరు?
నా పేరు రజాక్.
ఏ ఊరన్న?
బోడగుట్ట విలేజ్.
ఏ మండలం అన్న?
మండల్ కాజీపేట.
జిల్లా?
వరంగల్ హనుమకొండ.
ఓకే అన్న, మీ మొబైల్ నెంబర్ చెప్పరా?
9849123216.
ఓకే అన్న, మీరు ఏ రకం వరి పంట వేసారు అన్న?
మేము అమృత రకము, అమృతాన్ని తీసుకొని తెచ్చేసాము.
ఓకే అన్న.
వినాయక ఫర్టిలైజర్ అని ఇచ్చాడు. బాగానే దిగుబడి అయితే బాగానే వచ్చింది.
ఓకే అన్న.
రోగాలు కూడా కొంత తట్టుకుంది. వర్షాలు ఉన్నా కూడా కొరి ఓకే, బాగానే ఉంది.
అన్ని విధాలుగానైతే మీకు వరి సైజు, గింజ వజన్ అయినా, దంట పోయడం అయినా?
ఓకే ఓకే అన్నీ ఓకే, బాగానే ఉంది.
పిలకలు కూడా మంచిగానే వచ్చినాయి అన్న?
బాగానే వచ్చింది.
రోగాలను కూడా తట్టుకుంది.
తట్టుకున్నది, తట్టుకున్నది, బాగానే వచ్చింది.
గింజలు కూడా బాగానే వచ్చినాయి అన్న?
అవునవును, గింజలు బాగానే ఉంది. గొలుసు బాగా వచ్చింది. ఓకే.
గొలుసు కూడా మంచిగానే వచ్చింది.
గొలుసు కూడా బాగానే వచ్చింది.
ఇప్పుడు మిగతా రైతులకు ఎవరైనా చెప్పిరా అన్న?
మిగతా రైతులు ఇక్కడ దగ్గర దగ్గర వాళ్ళు వచ్చి చూసుకొని పోయారు.
ఓకే అన్న.
బట్టుపల్లి, బోడగుట్ట, తర్వాత దర్గా వాళ్ళు, ఇటు మన కడిపికొండ వాళ్ళు కూడా వచ్చి చూశారు.
ఓకే అన్న. ఓకే అన్న.
వాళ్ళు కూడా అదే వేద్దామనే ఆలోచనతోనైతే ఉన్నారు.
ఓకే ఓకే అన్న, thank you, thank you so much అన్న.